గురువారం సూర్యాపేట జిల్లా కార్మిక కార్యాలయంలో కోదాడ మున్సిపాలిటీ బాలాజీ నగర్కి చెందిన గంటా అంజయ్య అనే లారీ డ్రైవర్ యాక్సిడెంట్లో మరణించినందున వారికి లేబర్ ఇన్సూరెన్స్ ద్వారా గంటా అంజయ్య కుటుంబ సభ్యులకి 6,10,000 రూపాయల విలువ గల 3 చెక్కులను జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ కుటుంబ సభ్యులకి అందజేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు. గురువారం సూర్యాపేట జిల్లా కార్మిక కార్యాలయంలో కోదాడ మున్సిపాలిటీ బాలాజీ నగర్కి చెందిన గంటా అంజయ్య అనే లారీ డ్రైవర్ యాక్సిడెంట్లో మరణించినందున వారికి లేబర్ ఇన్సూరెన్స్ ద్వారా గంటా అంజయ్య భార్య రాజ్యంకి 2 లక్షల చెక్కుని, కుమారుడు రామరాజు 1,10,000 రూపాయల చెక్కుని, కుమార్తె మణికంఠకి 3 లక్షల చెక్కు, మొత్తం 6,10,000 రూపాయల విలువ గల 3 చెక్కులను జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ కుటుంబ సభ్యులకు అందజేశారు. అనంతరం telangana భవన నిర్మాణ కార్మికుల చట్టంపై పలు వివరాలను కలెక్టర్ అధికారులను అడిగినారు. అంతకుముందు కలెక్టరేట్లోనే సిబ్బంది అందరూ తప్పకుండా ఉదయం సాయంత్రం బయోమెట్రిక్ ద్వారా హాజరుని నమోదు చేసుకోవాలని సిబ్బంది రోజువారీ హాజరు వివరాలను కలెక్టర్ పరిశీలించారు. అలాగే రైతు రుణమాఫీపై రైతుల సందేహాలు తీర్చుటకు ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ని పరిశీలించి రోజువారీ కాల్స్ వివరాలను అడిగి తెలుసుకొని రైతులు ఫోన్ చేసి సంబంధిత మండల వ్యవసాయ అధికారికి సమాచారం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో assistant labour commissioner Jagadish Kumar, Sandeep, Vijayalakshmi, Arshad, Srinivas, Sharif సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.